రాము డెడ్ బాడీని పోస్ట్ మార్టం కోసం అని చెప్పి పోలీసులు తీసుకెళ్ళిపోతారనమాట. ఇక అటువైపు వాళ్ళ అమ్మ నాన్న చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇక పల్లవి దగ్గరుండి ఓదారుస్తూ ఉంటుందన్నమాట వాళ్ళ అమ్మ నాన్నకి. మరోపక్క ఇంటి దగ్గర గీత ఒక్కతే బయట కూర్చొని ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే ఇంట్లో నుంచి బయటకు వస్తారు గుండమ్మ, ఆది. ఇక ఆది అంటాడు, ఏమైంది గుండు, మన గీత ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతుంది అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ అంటుంది, అది అత్తయ్య గారు చెప్పారు కదండి గీతని కాలేజ్కి వెళ్ళొద్దని, ఇక పాపం ఒంటరిగా ఫీల్ అవుతున్నట్టుంది, అందులో ఈ ఇన్సిడెంట్ కూడా అయింది కదా రాముది, ఇక అవన్నీ తలుచుకొని కాలేజ్కి కూడా వెళ్లకుండా ఇవన్నీ ఇంట్లోనే ఉండాలంటే కొంచెం బాధే కదా ఎవరికైనా, అందుకే బాధపడుతున్నట్టుంది, రండి పలకరిద్దాము అని చెప్పి ఇక ఆదిత్య గుండమ్మ వస్తారనమాట గీత దగ్గరికి. అమ్మ గీత ఎందుకమ్మ ఏడుస్తున్నావు అని చెప్పి అలా పలకరిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట కామాక్షి అలాగే శ్రీనివాసరావు. ఇక కామాక్షి అంటుంది, ఏమి గీత ఇప్పుడు ఏమైందనే అంత ఇదిగా ఓ ఏడ్చేస్తున్నావు, సరిగ్గా తిండి కూడా తినట్లేదు, అంతా రాముగాడి వల్లే, అసలు ఇదంతా ఈ రాము కూడా చెప్పాలన్నా కూడా ఆ పల్లవి ఆ రాముగాడిని తీసుకురావడం వల్లే ఇదంతా జరిగింది కామాక్షి అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాసరావు అంటారు, ఒసే కామాక్షి అసలు ఇందులో మన గీత తప్పు ఏమీ లేదని చెప్తుంది కదా, ఇంకా ఎందుకు అదే అదే పదే పదే గుర్తు చేసి సాధిస్తున్నావు గీతని, పైగా కాలేజీకి కూడా వెళ్ళొద్దని చెప్పి ఇవన్నీ ఎందుకు అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే అప్పుడు కామాక్షి అంటుంది, గీత ఆడపిల్లండి, మన గీత తప్పు ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడు జీవితాంతం ఆ నిందైతే మోయాల్సిందే మన గీతనే కదండి, అందుకే ఇదంతా బాధ అని చెప్పి అసలు ఈ పల్లవి కనిపిస్తే చంప మీద నాలుగు వాయించాలన్నంత కోపం వచ్చేస్తుంది నాకు అని చెప్పి కామాక్షి అలా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వైష్ణవి కూడా వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక కాలేజ్ నుంచి పరుగు పరుగున అప్పుడే అక్షిత వస్తుంది. అమ్మ మమ్మీ మమ్మీ అనుకుంటూ, ఏమైంది ఏమైంది అంత కంగారేంటి అని చెప్పి కామాక్షి అక్షితను అడుగుతూ ఉంటే, అది నానమ్మ కాలేజ్లో రాము బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోయాడు, ఇక పోలీసులు కూడా వచ్చారు, అందరు గుమిగూడారు, ఇక చాలా ఇదిగా మాట్లాడుకుంటున్నారు, ఇక బాడీని పోస్ట్ మార్టంకి కూడా తీసుకెళ్లారు. అసలు కాలేజ్లో ఏం మాట్లాడుకుంటున్నారంటే గీత వల్లే రాము సూసైడ్ చేసుకున్నాడు, చనిపోయాడు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు నానమ్మ అని చెప్పి అనగానే, ఏంటి రాము చచ్చిపోయాడా అని చెప్పి ఇక గీత ఆ ఎమోషనల్గా చాలా బాధపడిపోతూ ఉంటుంది. గుండమ్మ ఆది ఇటు కామాక్షి వాళ్ళు కూడా షాక్ అవుతారు, ఏంటి రాము చనిపోయాడా అని చెప్పి. చాలా పెద్ద కేసు అయ్యేలాగుంది నానమ్మ, అసలు పోస్ట్ మార్టంకి బాడీని తీసుకెళ్లారు, కానీ అందరూ మన గీత గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు, ఇదంతా పోలీసులకు తెలిసి ఎంక్వైరీకి ఇంటికి వచ్చినా ఆశ్చర్యం లేదు అన్నట్టుగా చెప్తూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు కామాక్షి బాధతోని, ఇదేం గొడవే అసలు ఆ పల్లవి ఆ రాముని ఇంటికి తీసుకురావడం ఏంటి, అసలు ఆ రాము చనిపోవడం ఏంటి, ఇప్పుడు గీతకి చెడ్డ పేరుతో సహా ఈ గీత వల్ల చనిపోయాడని చెప్పి అనుకోవడం ఏంటి కాలేజీలో అంతా, ఇదేం బాధ, ఇదేమి మళ్ళీ పోలీసుల కేసు అమ్మో అని చెప్పి కామాక్షి టెన్షన్ పడుతూ ఉంటే ఇక అక్షిత అంటుంది, ఇదంతా పల్లవి రాముని ఇంటికి తీసుకురావడం వల్లే, అంతా పల్లవి వల్లే అని చెప్పి అక్షిత రెచ్చగొడుతూ ఉంటే అప్పుడు గుండం అంటుంది, ఏ అక్షిత అసలు పల్లవి రాముని ఇంటికి తీసుకురావడం వల్ల ఇప్పుడు రాము చనిపోవడానికి అసలు ఏమన్నా కనెక్షన్ ఉందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, డౌట్స్ ఉన్నాయని కదా ఇంటికి తీసుకొచ్చింది అనగానే అప్పుడు ఇక అక్షిత అంటుంది, డౌట్స్ కోసమే పెద్దమ్మ ఇంటికి తీసుకొచ్చింది, కానీ ఆ డౌట్స్ కాకుండా వేరే వేరే మాటలు, ఇదిగో ఈ ఫోటోలు ఇవన్నీ వీటి వల్లే కదా కొంచెం క్లోజ్ పెరగడం, ఇవన్నీ వల్లే కదా లవ్ అఫేర్ అని చెప్పి కాలేజ్లో పోస్టర్స్, ఇప్పుడేమో వాడు బిల్డింగ్ నుంచి దూకి చచ్చిపోవడం, ఇదంతా పల్లవి స్టార్ట్ చేసింది, తనే తీసుకొచ్చింది, ఇదంతా పల్లవి వల్లే అన్నట్టుగా అక్షిత చెప్తూ ఉంటుంది. ఇటు పక్క గీత ఏమో రాము చచ్చిపోయాడు, రాము చనిపోయాడు అని చెప్పి చాలా ఎమోషనల్గా అలా నించుని మాట్లాడకుండా ఉండిపోతుంది. అమ్మ గీత గీత అని చెప్పి గుండమ్మ అటు ఆది పలకరిస్తూ ఉంటే గీత ఇక చాలా ఎమోషనల్ అయిపోయి సడన్గా ఒక్కసారిగా బయటికి ఏడుస్తూ ఇక కింద పడిపోయి కూర్చొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. రాము నా వల్లే చనిపోయాడు, నా వల్లే చనిపోయాడు పెద్దమ్మ అని చెప్పి అనగానే ఇటు ఆదిత్య అయ్యో అయ్యో గీత నీ వల్ల చనిపోవడం కాదమ్మా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, లేదు నీ వల్ల కాదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు, ఓదారుస్తూ ఉంటారు. ఇటు పక్క కామాక్షి అటు శ్రీనివాసరావు కూడా గీతకి చెప్తూ ఉంటారనమాట, నీ వల్ల కాదమ్మా, నీ వల్ల ఏం కాదు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటారు. అయినా కూడా గీత కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షిత అయ్యో గీత లే కాసేపు నువ్వు మెల్లగా కూర్చుందిరా, ఊరికే ఏడవకు అని చెప్పి ఇక గీతని పక్కకు తీసుకొస్తుంది అక్షిత. ఇక పక్కకు తీసుకొచ్చి ఉయ్యాల కూర్చోపెడుతుంది. ఇక గీత ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అక్షిత పక్కన ఎవరు ఉంటారనమాట. ఇక అక్షిత గీతతో అంటుంది, రాము చనిపోవడానికి కారణం నువ్వే గీత, నువ్వు మాత్రమే. ఎందుకు అని చెప్పనా, అసలు తను సూసైడ్ చేసుకున్నాడు బిల్డింగ్ మీద నుంచి. నేను కాలేజీకి వెళ్ళేసరికి తన పాకెట్లో నీకోసమే పెద్ద రిస్క్ చేసి ఏం చేస్తానో చూడు, తన పాకెట్లో ఒక లెటర్ కనిపించింది, ఆ లెటర్లో ఏముందో చూడు కావాలంటే అని చెప్పి ఆ లెటర్ ఇస్తుందనమాట. సూసైడ్ నోటా ఏముంది ఇందులో అని చెప్పి గీత చదువుతూ ఉంటుంది. అయితే ఆ లెటర్లో ఏమని ఉంటుందంటే, నేను గీతని చాలా ఇదిగా ప్రేమిస్తున్నాను, కానీ గీత మాత్రం నా ప్రేమను పట్టించుకోవట్లేదు, నన్ను దూరం పెడుతుంది, ఇక తను నా ప్రేమను యాక్సెప్ట్ చేయదనుకుంటా, ఆ బాధని నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఆ లెటర్లో అది రాసి ఉంటుందన్నమాట. ఇక అప్పుడు ఆ గీత లెటర్ మొత్తం చదివాక ఇలా అంటూ ఉంటుంది అక్షితతోని, లేదు లేదు మా మధ్యలో అసలు ఫ్రెండ్షిప్ తప్ప ఇంకే మాటలు ఎప్పుడు ఏవి లేవు, అసలు లవ్ అఫేర్ అని కానీ తను నాకు ప్రేమిస్తున్నానని కానీ ఎప్పుడు చెప్పలేదు, అసలు మా ఇద్దరి మధ్యలో ఇది అసలు నిజమే కాదు అని చెప్పి గీత చెప్తూ ఉంటే, ఇదే నిజం, ఈ లెటరే తన పాకెట్లో కనిపించింది, నేను ముందుగా వెళ్ళాను కాబట్టి ఆ పాకెట్ చూశాను కాబట్టి ఆ లెటర్ పక్కకు తీసి నేను వేరే లెటర్ అక్కడ పెట్టాను, కడుపు నొప్పితోని కడుపు నొప్పి భరించలేక చనిపోతున్నట్టుగా వేరే లెటర్ అక్కడ పెట్టాను. ఇక పోలీసులు వచ్చి ఆ లెటర్ చూశారు కాబట్టి ఎవరికి డౌట్ రాలేదు కాబట్టి బాడీని పోస్ట్ మార్టంకి పంపించారు, లేదంటే ఈ పాటికి పోలీసులు కేసులు అని చెప్పి నిన్ను జైలుకి కూడా తీసుకెళ్లేవాళ్ళు, నీ వల్లే రాము చనిపోయాడని చెప్పి ఇక అందరికీ అసలు ఇంకా చెప్పాలంటే ఇక నీ వల్ల పెద్దమ్మకి పరువు కూడా పోతుంది, పలానా గుండమ్మ సింగర్ కూర్ణమ్మ వాళ్ళ కూతురు ఇలా జైలు పాలయ్యింది, చంపేసింది అని చెప్పి పేపర్లో న్యూసుల్లో కూడా వస్తుంది. అప్పుడు గుండమ్మ పరువు మొత్తం నీ వల్లే పోతుంది, మరి నీ ఇష్టం ఆలోచించుకో అని చెప్పి అనగానే, లేదు లేదు నా వల్ల పెద్దమ్మ పరువు పోకూడదు అని చెప్పి అంటూ ఉంటే, నీ కోసమే నా బేబీ ఇంత రిస్క్ చేసింది అని చెప్పి అప్పుడే అక్కడికి వైష్ణవి కూడా వచ్చి చెప్తూ ఉంటుంది, నా బేబీ ఇంత రిస్క్ నీ కోసం చేసింది కాబట్టి నువ్వు ఒక చిన్న చిన్న హెల్ప్ చేయాలమ్మా అని చెప్పి అనగానే, నేనా ఏం హెల్ప్ చేయాలి అని చెప్పి గీత అంటుంది.
అదే నీకు తెలుసు కదా, పాట ఆల్బంలో పాడింది పల్లవి, కానీ నేను అని చెప్పి అందరికీ చెప్పుకున్నాను. సో నువ్వు నోరు విప్పకూడదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇటు పక్క నుంచి వైష్ణవి కూడా అంటుంది, నా కూతురు నీ కోసం ఇంత హెల్ప్ చేసింది కాబట్టి ఇక నువ్వు నోరు ఎక్కడా తెరవకూడదు, తెరిచావనుకో తర్వాత నీ ఇష్టం అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇక అక్షిత అంటుంది, నువ్వు ఎక్కడైనా నోరు విప్పావని తెలిసిందే అనుకో, నా దగ్గర ఈ లెటర్ ఉంది కదా, ఈ లెటర్ బయట పెట్టేస్తాను, ఇక అప్పుడు నీ పరువుతో పాటు పెద్దమ్మ పరువు నీ ద్వారానే పోయినట్టు అవుతుంది అనగానే, లేదు లేదు నా నోరు ఎక్కడ అయిపోను, నా వల్ల పెద్దమ్మ పరువు పోనివ్వను అని చెప్పి ఇక బాధతో అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటే అక్కడి నుంచి వైష్ణవి అక్షిత పక్కకు వచ్చేస్తారు. మరోపక్క ఇటు గుండమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది పల్లవి. కానీ ఇంట్లోకి రాకుండా బయట ఉయ్యాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య అలాగే గుండమ్మ వస్తారు. ఏం పల్లవి ఒక్కదానివే ఇక్కడ కూర్చున్నావు ఇంట్లోకి రాకుండా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే అప్పటిక పల్లవి చెప్తుంది, కాలేజ్లో చాలా పెద్ద విషయం జరిగిందమ్మా, రాము చనిపోయాడు అని చెప్పి అనగానే అదే తెలిసింది, రాము చనిపోవడానికి కారణం మన గీత అని చెప్పి అందరూ అనుకుంటున్నారంట కదా అని చెప్పి గుండమ్మ ఆదిత్య చెప్పడంతో అదేంటి అలా ఎవరు చెప్పారు, అలా ఎవరు అనుకుంటున్నారు, మీకెవరు చెప్పారు అని చెప్పి పల్లవి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళ మాటలు దూరంగా వైష్ణవి అక్షిత వింటూ ఉంటారనమాట. ఇక అప్పుడు గుండమ్మ చెప్తుంది, అక్షితనే చెప్పింది, కాలేజ్లో అందరూ గీత గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు, గీత వల్లే రాము చనిపోయాడని చెప్పి అనుకుంటున్నారని అక్షిత చెప్పింది అనగానే అప్పుడు పల్లవి అంటుంది, అయ్యో అలా ఎవరు అనుకోవట్లేదే, తను సూసైడ్ నోట్ రాశాడు, ఏమనంటే తనకి చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు ఉన్నాయి, అలాగే కడుపు నొప్పి కూడా సివియర్గా రావడంతో ఆ కడుపు నొప్పి ఈ కష్టాలు భరించలేక చనిపోతున్నట్టుగా సూసైడ్ నోట్ రాశాడు. అది సూసైడ్ అని నమ్మారు కాబట్టి పోలీసులు పోస్ట్ మార్టంకి తీసుకెళ్లారు, అక్కడ అందరూ చూశారు కూడా లెటరు, అదే నిజం కూడా. కానీ మరి అక్షత ఎందుకు చెప్పిందో నాకైతే తెలీదు. అసలే మన గీత బాధపడుతుంది కదా, ఇంకొంచెం బాధ పెట్టాలని అక్షత ఇలా చెప్పిందో ఏమో అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఇదంతా కూడా మళ్ళీ వింటానే ఉంటారనమాట మొత్తం అటు వైష్ణవి అక్షిత. ఇక అక్షిత వైష్ణవి వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు ఈ పల్లవిని, ఏంటి పల్లవికి పనే లేదా, ఎందుకు చెప్తుంది అన్నట్టుగా. ఈ పక్క ఆదిత్య అంటాడు పల్లవితోని, అసలు ఈ అక్షిత ఎదిగిందే కానీ బుర్ర పని చేస్తుందో లేదో, ఎవరికి ఏ విషయం చెప్పాలో అర్థం కాదు, అసలు అలా ఎందుకు చెప్పింది, గీతను అంత ఇదిగా బాధ పెట్టింది అన్నట్టుగా అంటూ ఉంటారనమాట. ఏమో ఎందుకు అలా చెప్పిందో కానీ మన రాము మాత్రం నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, కష్టాలకి భయపడేవాడు కానే కాదు, కానీ ఇలా సూసైడ్ నోట్ రాసి ఇలా చనిపోవడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది, అసలు ఎందుకు ఇలా చేశాడో అనేది అర్థం కావట్లేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది గుండమ్మ దగ్గర పల్లవి. అప్పుడే ఆదిత్యకి ఫోన్ కాల్ వస్తుందన్నమాట ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళ దగ్గర నుంచి, ఇట్లాగా రేపే డిజైన్ సబ్మిట్ చేయాలి, రేపే లాస్ట్ డేట్ అని చెప్పి అనగానే ఓకే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఆదిత్య గుండమ్మతో అంటాడు, గుండమ్మ మన ఫ్యాషన్ డిజైనింగ్ త్వరలో రాబోతుంది కదా కాంపిటీషన్, అయితే వాటికి డిజైన్స్ రేపే లాస్ట్ డేట్ అంటే సబ్మిట్ చేయాలి అనగానే అలాగే అండి రాత్రి కూర్చొని మొత్తం అన్ని గీసేసి సబ్మిట్ చేద్దాము అని చెప్పి అందరూ ఇంట్లోకి వచ్చేస్తారు.
మరోపక్క వైష్ణవి ఇటు అక్షిత మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటి మమ్మీ ఈ పల్లవికి పనే లేదా, కాలేజ్లో అదంతా జరిగింది, వాడి దగ్గర లెటర్ దొరికింది, పోలీసులు ఇలా మొత్తం చేశారు అని చెప్పి ఇదంతా చెప్పడం అవసరమా, వీళ్ళ గుండమ్మ వాళ్ళకి తెలియడం అవసరమా అని చెప్పి అనగానే ఇక వైష్ణవి అంటుంది, అయినా బేబీ నువ్వెందుకు చెప్పావు, అక్షిత వల్లే రాము చనిపోయాడని అందరూ అనుకుంటున్నారని నువ్వెందుకు చెప్పావు అనగానే, ఏమో మమ్మీ నాకు అలా చెప్పాలనిపించింది అనగానే, మరి గుండమ్మ మామూలుది కాదు, ఎంక్వైరీ చేసి ఎందుకు అలా చెప్పావు అక్షిత నిన్నంటే ఏం చెప్తావు, ఎలా కవర్ చేస్తావు అనగానే, ఏమో నాకు అలా అనిపించింది, అందరూ అలా అనుకుంటున్నారని నాకు అనిపించింది కాబట్టి అలా చెప్పాను అని చెప్పి కవర్ చేస్తాలే అనగానే అప్పుడు వైష్ణవి అంటుంది, అసరే బేబీ మనం మెయిన్ ప్రాబ్లం నుంచి అయితే బయటకు వచ్చేసాం కదా, ఇది ఇంకొక పని అయితే మనకుంది అనగానే, ఏం పని మమ్మీ అనగానే, ఇందాక ఆదిత్యకి ఫోన్ వచ్చింది కదా ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీ నుంచి, అదే డిజైన్ సబ్మిట్ చేయాలని చెప్పి, అయితే ఆ డిజైన్స్ సబ్మిట్ చేయకుండా చూడాలి, రేపే సబ్మిట్ చేస్తానని కూడా గుండమ్మ చెప్పింది కదా అనగానే, దానికి మనం ఏం చేస్తాం మమ్మీ అని చెప్పి అంటుంది అక్షిత. అప్పుడు వైష్ణవి అంటుంది, ఇన్నాళ్ళు కూడా ఆదిత్యకి పేరు రాకుండా చూశాను, ఎవ్వరు కూడా ఇక డబ్బులు స్పాన్సర్ చేయకుండా చాలా ఇదిగా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు కనుక టైంకి డిజైన్స్ గుండమ్మ సబ్మిట్ చేసేసిందంటే వాళ్ళు ఈ ఇయర్ ఖచ్చితంగా కాంపిటీషన్ గెలుస్తారు, ఇక గెలిచారంటే ఖచ్చితంగా పూర్వ వైభవం వచ్చేస్తుంది, అందుకే అదంతా రాకుండా చేయాలంటే డిజైన్స్ సబ్మిట్ అవ్వకూడదు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి వైష్ణవి ప్లాన్ చెప్తుందనమాట అక్షితకి. పర్ఫెక్ట్ మమ్మీ, ఈ ప్లాన్ సూపర్, ఆ విధంగా చేశామంటే వాళ్ళు ప్లాన్స్ అసలు సబ్మిటే చేయలేరు అని చెప్పి అక్షిత అంటుంది. ఆ తర్వాత ఇక నైట్ అవుతుందనమాట. ఇక కలర్ పెన్సిల్స్ పేపరు అన్నీ రెడీ చేసి పెడతాడనమాట రూమ్లో ఆదిత్య. గుండమ్మ గుండు త్వరగా రా అని చెప్పి అనగానే, ఏంటి స్వామి ఏంటి కంగారు అనగానే, ఇదిగో డిజైన్స్ గీయాలని తెలుసు కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది, త్వరగా వచ్చి గీసేయి అని చెప్పి అనగానే, అబ్బా నేను ఇంకా పొయ్యి మీద పాలు ఉన్నాయండి, పాలు కాయాలి అనగానే, అవన్నీ తర్వాత ముందు డిజైన్స్ గీ అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. గీస్తానండి, డిజైన్స్ అన్నీ నా బుర్రలో ఉన్నాయి, మీకు నా సంగతి తెలుసు కదా, తలుచుకుంటే ఎలా ఫాస్ట్ ఫాస్ట్గా గీచేస్తానో, కాసేపు ఆగండి ఇప్పుడే వస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఈ లోపల ఆదిత్యకి ఫోన్ కాల్ రావడంతో నీ పక్కకు వెళ్తాడు. ఇక ఇదే టైంగా చూసుకొని వైష్ణవి అక్షిత రూమ్లోకి వస్తారనమాట. గుండమ్మ వాళ్ళ రూమ్లోకి వచ్చి ఆల్రెడీ అక్కడ కలర్ పెన్సిల్స్ అవన్నీ పెడతారు కదా, అవి తీసేసి అక్షిత వేరే కలర్ పెన్సిల్స్ పెడుతుంది. మేబీ అవి ఇన్విజిబుల్ పెన్స్ అనుకుంటా, కాసేపు గీసినంతసేపు ఉండి తర్వాత మాయమైపోయే పెన్ అనుకుంటా, ఇన్విజిబుల్ పెన్, అలాంటి పెన్స్ పెట్టిందని నేను అనుకుంటున్నాను. ఇంకా అలా పెన్స్ మార్చేసేసి ఇక వైష్ణవి అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇటు ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిన ఆదిత్య రూమ్లోకి వచ్చేస్తాడు. ఇక మళ్ళీ గుండమ్మ రా రా అని చెప్పలోగానే గుండమ్మ వస్తుంది. ఇక తను డిజైన్స్ గీస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి మరి ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. Thanks for watching.